కానీ మల్లప్పకి నోరు రావడం లేదు, మీనాక్షి నాయుడికి నోరు రావడం లేదు, ఉమాపతికి నోరు రావడం లేదు, సాయిప్రసాద్ రెడ్డి బయటికి రావడం లేదు. ఎవరు వస్తారు? ఆదోని జిల్లా ఎవరికి? మాకే, మీకే కదా రేపు పొద్దున. ముఖ్యంగా మీడియా సమావేశంలో ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈరోజు మన ప్రస్తావన ఏమంటే, ఏదైతే జిల్లాల ప్రకటనలో భాగంగా మన సీఎం పేషీ నుంచి రాష్ట్రంలో రెండు జిల్లాలు మాత్రమే ప్రకటన వచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. ఈరోజు జ్యోతిలో వచ్చిన దానికి మేము స్పందిస్తూ ఏమి ఇచ్చినారు, మార్కాపురము, మదనపల్లి ఈ రెండు జిల్లాలు మాత్రమే అనౌన్స్ చేస్తున్నారు. అందులో మేము వెనుకబడిన ప్రాంతం ఆదోని ఆనాది నుంచి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా 2017 నుంచి కూడా మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం, మాకు జిల్లా కావాలని. అప్పుడు ఓన్లీ పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ అని చెప్పేసి చేతులు దులుపుకున్నాడు ఆయన. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము మళ్ళీ జిల్లాల ప్రస్తావన తీసుకొచ్చింది. ఇది మేమేం అడగలేదు, మీరు జిల్లాల ప్రస్తావన ఎందుకు తెచ్చారు? జిల్లాల ప్రస్తావన తెచ్చినప్పుడు ప్రతి దానికి న్యాయం చేయండి. ఇక్కడ ఏమన్నా ఉమ్మడి కూటమి లేదా? ఇక్కడ మీ పార్టీ లేదా? ఆదోని ఇక్కడే ఇట్లే వెనుకబడిపోనే? ఇక్కడ ఎమ్మెల్యేలు లేరా? ఎమ్మెల్సీలు లేరా? ఎంపీలు లేరా? కర్నూలు జిల్లాలో రాష్ట్రంలో లేనంత ఎమ్మెల్యేలని, రాష్ట్రంలో లేనంత ఎమ్మెల్సీలని, ఎంపీలని పెట్టుకొని కూడా వీళ్ళు ఎందుకు నోరు మెదపడం లేదు? ఓన్లీ ఒక ఎమ్మెల్యే పార్థసారథి మాత్రమే నోరు ఇప్పుతున్నాడు. అది ఆయన ఎందుకోసం ఇప్పుతున్నాడు? ముందు తెరగా ఇప్పుతున్నాడా? వెనక వీళ్ళు ఉన్నారు అంటే కూటమి వాళ్ళకి జిల్లా అవసరం లేదా? టీడీపీ ప్రతిపక్షం వాళ్ళకి కానీ, టీడీపీ వాళ్ళకి కానీ, వేరే వాళ్ళకి ఎవరికి, బీజేపీకి కానీ, అంటే జిల్లా జనసేన కానీ, మల్లప్పకి నోరు రావడం లేదు, మీనాక్షి నాయుడికి నోరు రావడం లేదు, ఉమాపతికి నోరు రావడం లేదు, సాయిప్రసాద్ రెడ్డి బయటికి రావడం లేదు. ఎవరు వస్తారు? ఆదోని జిల్లా ఎవరికి? మాకే, మీకే కదా రేపు పొద్దున మీ భవిష్యత్తులో మీ ఆస్తుల విలువలు పెరుగుతాయి, మీ రేంజ్ పెరిగిపోతుంది. మనకు పాలన సరిగా అందాలని చెప్పేసి మాకు జిల్లా కావాలని అడుగుతున్నాము. కానీ అందులో భాగంగా అంతకు తప్ప వేరే మినహా ఏం లేదు కదా. మాకేమన్నా ఆస్తులు ఇస్తారా? జిల్లా కోసం పోరాడితే మాకేమన్నా కిరీటాలు పెడతారా? అది కాదు కదా. అటువంటి భాగంలో ఈరోజు పెద్దారవణంలో రాస్తారోకో నిర్వహించారు. పెద్ద ఆయన ఆదినారాయణ రెడ్డి వర్గం వాళ్ళు పోయి విజయవాడ పోయి వచ్చినారు. నిన్న అందరితో పర్మిషన్ తీసుకుని తిరిగి అక్కడ అందరికి నివేదిక ఇచ్చి వచ్చినారు. వాళ్ళు సానుకూలంగా స్పందించినారు. అందులో భాగంగా మళ్ళీ ఉనికి కోసము ఇక్కడ ఎవరిని పొడిచేది కాదు, చేసేది కాదు, శాంతియుతంగా మాకు పెద్దారవణం మండలం కావాలని ఉనికి కోసం ఆయన చేశాడు. ఒక 10-15 నిమిషాల్లోనే తెచ్చి ఇక్కడ అరెస్ట్ చేయడము చాలా దారుణము. ఇక్కడేం మేము రాస్తారోకో చేయలేదు, బంద్ చేయలేదు, డిస్టర్బెన్స్ చేయలేదు, ప్రజాశాంతిని కూల్చలేదు. ఇక్కడ శాంతితోనే చేస్తున్నారు. కాబట్టి మీ సపోర్టింగ్ మాకు కావాలి. ఎప్పుడైనా మేము పోలీసులను విమర్శించింటే, ఇప్పుడు ఇంత జరిగితే కూడా మేము పోలీసులను విమర్శించలే, ప్రభుత్వాన్ని విమర్శించలే. ఎందుకు అరెస్ట్ చేయడము అంటే మేము మాలో ఉన్న ఉద్రిక్తని మీరు పెంచుతున్నారని, మాలో ఉన్న అన్ని రెచ్చగొడుతున్నారు. అంటే మాకు తోడు ఇంకా 10 మంది రావాలా, రెచ్చిపోవాలా, ఇది పబ్లిసిటీ కావాలా, ఇది ఒక యుద్ధం కావాలా అనే ఆలోచనలు ప్రభుత్వానికి ఎందుకు తీసుకుంటున్నారు? డిపార్ట్మెంట్ వాళ్ళు సానుకూలంగా స్పందించి వెంటనే మా వాళ్ళని అరెస్ట్ ఖండిస్తున్నాము. వెంటనే బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ, నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆదోని జిల్లా సాధన కమిటీ కో కన్వీనర్.
ఈరోజు రాష్ట్రం మరి ప్రభుత్వంలో భాగమైనటువంటి సబ్ కమిటీ ఈరోజు సమావేశమై కేవలం 7 జిల్లాల ప్రతిపాదనల్లో కేవలం 2 మాత్రమే జిల్లాలుగా ప్రకటించినారు. మరి ఆదోని అనేది ఎప్పటికీ కూడా చివరి ప్రతిపాదనగా ఉంటా వస్తుంది. కాబట్టి మా ఆదోనికి సంబంధించినటువంటి ఈ యొక్క జిల్లా ఆదోని జిల్లా చేయాలని చెప్పేసి ఏర్పాటైనటువంటి కమిటీలో కీలకమైనటువంటి నాయకుడైనటువంటి ఆదినారాయణ రెడ్డి గారు ఈరోజు తమ గ్రామాన్ని మండలం చేయడంతో పాటు ఆదోనిని జిల్లాగా ప్రకటించాలనేది ఆయన ప్రగాఢ కోరిక. మరి ఆ కోరికని మన్నించకపోవడం అనేది మేము అన్ని సంఘాల తరపున దాన్ని ఆయనను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆయనతో పాటు 6 మందిని, మొత్తం 7 మంది మీద ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. మరి నిరసన తెలపడం అనేది ప్రజాస్వామ్యంలో కనీస ప్రజలకు ఉండేటటువంటి ప్రధానమైనటువంటి హక్కు. ఆ హక్కుని కాలరాయడం అనేది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు రాష్ట్రంలోనే రాయలసీమలో బాగా పడమటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆదోని ప్రాంతం అనేది బాగా వెనుకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం నుండి వర్షాధార ప్రాంతం కాబట్టి ఈ ప్రాంత ప్రజలు వలసలు పోతున్నటువంటి పరిస్థితి మారాలంటే కూడా ఆదోనిని జిల్లా చేయాలా. అదేవిధంగా ఇక్కడ ఈ ఒక 20-30 ఏండ్లుగా మరి కొనసాగుతున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఈ ఆదోని జిల్లాకు ఇప్పటికైనా కళ్ళు తెరిచి అన్ని రాజకీయ పార్టీలు ముందుకు వచ్చినప్పుడు మాత్రమే ఆదోని జిల్లా అనేది సాధించుకోగలుగుతామని, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇంక ఇప్పటికీ కూడా అవకాశం ఉంది కాబట్టి ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి మేము ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు యూజీ శ్రీనివాసులు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆదోని.
మిత్ర, ఈరోజు నిన్న అమరావతిలో మంత్రివర్గం అంతా కలిసి విలేకరుల సమావేశం ద్వారా మదనపల్లి రెండు రాష్ట్రంలో రెండు జిల్లాలు మాత్రం ప్రకటించి, మార్కాపురం, మదనపల్లిని ప్రకటించి, ఆదోని జిల్లాకు సంబంధించినటువంటి ప్రకటన రాలేనటువంటి పరిస్థితి కారణంగా పెద్ద హరివాణంకి సంబంధించినటువంటి రైతులు, తర్వాత ఆదినారాయణ రెడ్డి నాయకత్వంలో అక్కడ రస్తారోక చేయడం కారణంగా అక్కడ ఉన్నటువంటి రస్తారోక చేస్తున్నటువంటి రైతుల్ని, ఆదినారాయణ రెడ్డి గారిని ఎస్పీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టుని ఆదోని జిల్లా సాధన కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళని వెంటనే విడుదల చేయాలని, వాళ్ళేం వాళ్ళ సొంతానిక కోసమో లేదా వాళ్ళ ప్రలోభాల కోసమో అక్కడ రసరోక చేయలేదు. ప్రభుత్వం ఆ చర్య, ఆదోని జిల్లా చర్యలు తీసుకోలేదని చెప్పి, ప్రకటించలేదని చెప్పి వాళ్ళు నిరసన తెలియజేస్తూ రసరోక చేయడాన్ని చేసిన కారణంగా వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది తీవ్రమైనటువంటి చర్య, తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాము. అదేవిధంగా వెంటనే వాళ్ళు విడుదల చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆదోని జిల్లాని కూడా వెంటనే ప్రకటించాలి. లేని పక్షంలో ఆదోనిలో ఉన్నటువంటి ప్రజల ఆకాంక్ష అది ఆదోని జిల్లా అనేది. లేని పక్షంలో ప్రజా ఉద్యమం ద్వారానే ఆదోని జిల్లాని సాధించుకుంటామని తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడ ఈ వాళ్ళని వెంటనే విడుదల చేయాలా, ఎందుకోసం అరెస్ట్ చేశారనేది కూడా ఎస్ఐ గారిని ఫోన్ చేసినా ఆయన మాకు వివరణ ఇవ్వలేదు. దాని కారణంగా వాళ్ళు వెంటనే ఏ కేసు లేకుండా వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేము. నా పేరు పగడాల కోదండ, ఆదోని జిల్లా సాధన జేఏసీ కన్వీనర్.
అక్రమ మన పెద్దారవడంలో జిల్లా సాధన సమితి గౌరవ అధ్యక్ష, గౌరవ సలహాదారులు ఆదినారాయణ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడము నీచమైన పని ఇది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం పరంగా నిరసన తెలపడము ప్రతి భారతీయునికి హక్కు ఉండదనే విషయము అధికారులకు తెలియదేమో. ఇది తెలుసుకొని అక్రమ అరెస్టులు మానేయాలని మీకు విన్నవించుకుంటూ, అలాగే ఇంకొకటి ఏమంటే ఆకలైన వానికి అన్నం పెట్టాలా అనేది ముఖ్యమైన ఉద్దేశం. జిల్లాలో అడిగింది ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మన ఆదోని జిల్లా కావాలని అడిగింది ఇప్పుడు నుండి కాదు, గత 1917లో కూడా ఉద్యమం చేశాము. అంతకుముందు కూడా ఉద్యమాలు చేసినారు జిల్లా కావాలని. మాకు ఆకలైన అన్నం పెట్టమంటే ఉన్న వాళ్ళకి బిర్యానీ పెడతారు ఇంటికి మీరు? గవర్నమెంట్ వారు ఆకలైనదని అడుగుతున్నాం మేము. ఎన్నో ఏండ్ల నుండి, కనీసము 30, 35 ఏండ్ల నుండి ఆకలి అన్నం అడుగుతుంటే, జిల్లా కావాలని అడుగుతుంటే వాళ్ళు అడగని వాళ్ళకే నంద్యాల జిల్లా ఇచ్చినారు. తరి భూములు ఉన్నాయి మాకు, ఏముండ మాకు నీరు వరి లేని భూములు మావి. అక్కడ తరి భూములు అడిగినారా? నంద్యాల జిల్లా కావాలని ఎవరు అడిగినారా? ఉద్యమాలు చేసినారా? చేయలేదు కదా. ఇప్పుడు ప్రకాశం వాళ్ళు అడిగినారా? లేకుంటే మదనపల్లి వాళ్ళు అడిగినారా? ఆదోని జిల్లా కావాలని అడిగిన వాళ్ళు ఫస్ట్ ఆదోని జిల్లా కావాలని అడిగిండేది ఆదోని ప్రాంతానికి సంబంధించిన నాయకులు అడిగినారు, ప్రజలు అడిగినారు, రైతులు అడిగారు, కార్మిక కర్షక అందరి కుల సంఘాలు అడిగినారు. కాకపోతే ప్రతిపాదనలే లేకుండా ఎక్కడో ఉన్న వాళ్ళకి ఇస్తే ఏమన్నా బాగుందా? రాజకీయ కుట్రలు ఉంటే పక్కన పెట్టి ఆదోని జిల్లా చేయాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, ప్రజలందరూ మేము అంతా సహకరిస్తున్నాము. అధికారులకి మాకి సహకరించండి. మేము ఉద్యమాలు చేసేది శాంతియుతంగా చేస్తున్నాము, అక్రమంగా చేయడం లేదు, ఎవరికి ఇబ్బంది కలగడం లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన మా పెద్దలకి నమస్కరిస్తూ, నా పేరు కుంకునూరు వీరేష్, జిల్లా సాధన సమితి కో కన్వీనర్.